నా పేరు Maddikayala Ashok Omkar, Marxist Communist Party of India United mcpiu అఖిల భారత ప్రధాన కార్యదర్శి. ఈరోజు దేశ పరిస్థితులు చాలా ఆందోళనకరంగా ఉన్నాయి. ముఖ్యంగా ఒక మెజారిటీ మతోన్మాదం ఎజెండాతోటి, మనువాదాన్ని ఒక భావజాలంతో భారతదేశ రాజ్యాంగాన్ని సమూలంగా మార్పులు చేసి మను స్మృతిని తీసుకురావాలనే దీర్ఘకాలిక ప్రణాళికతోటి అధికారంలోకి వచ్చిన ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్ తదితర సంఘ పరివార్ శక్తుల ప్రోద్బలంతో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఈరోజు ఆ దిశగా ప్రయత్నాలు కొనసాగుతూ ఉన్నది. గత 9 సంవత్సరాలుగా మనం చూస్తున్న పరిణామాలు, ముఖ్యంగా మహిళలపైన అత్యాచారాలు, మైనార్టీలపైన దాడులు, దళితులపైన అత్యాచారాలు, అలాగే పేదరికాన్ని అడ్రస్ చేయకుండా పూర్తిగా కార్పొరేట్ సంస్థలకే అప్పనంలాగా లాభాలు ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేసి ఇవ్వడం, ఈ విధంగా భారతదేశంలో బీదవాడు మరింత బీదవాడు కావడం, ధనికుడు అత్యంత ధనవంతుడు కావడం అన్నది చూస్తాను. ఇవాళ ప్రపంచ కుబేరు లోపల గతంలో లేని విధంగా భారతదేశం నుంచి అనేక మంది ఉండటాన్ని కూడా దీనికి ఉదాహరణగా చూడవచ్చు. అదే సందర్భంగా సెక్యులర్ భావాలకు రాజ్యాంగం, భారతదేశంలో ఉన్న ఈ యొక్క రాజ్యాంగం ప్రపంచ దేశాల్లో ఉన్న అన్నిటికంటే కూడా ఒక ఏమంటారంటే ఒక వెరీ ఎఫెక్టివ్, అంటే ఒక చాలా మంచి అందరికీ ప్రజలకు సమాన హక్కులు కలిగించే రకంగా ఉన్న మంచి రాజ్యాంగాన్ని మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వారి నేతృత్వంలో నిర్మించబడింది. మరి అటువంటి రాజ్యాంగాన్ని ఇవాళ దానికి పట్టుకొమ్మలుగా ఉండాల్సిన కాన్స్టిట్యూషన్ బాడీస్ ఉన్న ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కావచ్చు, అలాగే న్యాయ వ్యవస్థ కావచ్చు, మిగతా రంగాలన్నిటి కూడా వీటన్నిటి కూడా నిర్వీర్యం చేయడం అన్నది వాళ్ళ క్రమేపీ చూస్తాను. ఇవాళ మీడియా రంగం కూడా పూర్తిగా తన చేతులు ఉడిగేసి ఇవాళ తన యొక్క స్వతంత్ర భావాన్ని కూడా కోల్పోయి ఇవాళ ఈ యొక్క అధికార పంజా లోపల ఉండడం అన్నది కూడా చూస్తూ ఉన్నాం. ఇవాళ ఇటువంటి నేపథ్యం లోపల ఈ మధ్యకాలంలో జరిగిన పార్లమెంట్ సమావేశాలు చూసినప్పుడు తనకు ఒక రకం విధానము, మిగతా వాళ్ళకు ఒక రకం విధానంగా ప్రతి చిన్న విషయాన్ని పెద్ద ఎత్తున చేసే ఈ యొక్క మోడీ నాయకత్వంలో ఉన్న ఈ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం, మరి పార్లమెంట్లో జరిగిన దాడి మీద చర్చలు జరపాలంటే దాని మీద ఎటువంటి అవకాశం ఇవ్వకుండా ఏకంగా అప్రజాస్వామిక 140 మంది పైగా ఎంపీలను బహిష్కరించడం, సస్పెండ్ చేయడం, ఆ ఆబ్సెన్స్ లోపల అనేక చట్టాలను, బిల్లులను ఎటువంటి చర్చ లేకుండా ఆమోదించుకోవడం అన్నది ఒక ప్రణాళికాబద్ధంగా జరిగిందంటానికి ఒక ఆస్కారం ఇస్తూ ఉన్నది. కాబట్టి ఇటువంటి అప్రజాస్వామిక శక్తి చర్యలు, అలాగే ఏకపక్ష నిర్ణయాలు, అలాగే ప్రతిపక్షాలను కూడా గొంతు నొక్కేయడం, ఇటువంటి చర్యలు కూడా ఏంటంటే రేపు రానున్న రోజుల లోపల ఈ సెక్యులర్ భారతదేశానికి ముప్పు వాటిల్తూ ఉన్నది. ఇటువంటి నేపథ్యం లోపల ఈ యొక్క ఈ 9 కాలం లోపల నిరుద్యోగం విపరీతంగా పెరిగింది, అధిక ధరలు పెరిగినాయి, పెట్రోల్ గ్యాస్ ధరలు పెరిగినాయి. అలాగే ఎటువంటి అదుపాలు లేకుండా కూడా పూర్తిగా ఇవాళ ఫ్రీ మార్కెట్ కావడం అన్న దాంతో కూడా చాలా కష్టాలు ప్రజలు తీసుకుంటూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో ఒక సమగ్ర ప్రణాళిక, ఒక వీళ్ళ అభివృద్ధి కోసం అన్నది లేకుండా పైకి మేము ఇంత మొత్తం కూడా మేము వచ్చినాక భారతదేశం అభివృద్ధి చెందిందని చెప్తూ ఇవాళ దాదాపు సుమారు 80 కోట్ల మంది వరకు కూడా ఇవాళ వాళ్ళందరికీ మేము రేషన్ అందిస్తున్నామంటే ఇంకా దారిద్ర్య రేఖన ఎంతమంది ఉన్నారన్నది కూడా చెప్పకనే తెలియజేస్తున్నది. మరి ఇటువంటి నేపథ్యం లోపల రేపు రాబోయే ఎన్నికల లోపల ప్రజలందరి మీద బాధ్యత ఉన్నది. దాంట్లో ప్రధానంగా వామపక్షాల బాధ్యత మరింతగా ఉన్నది. వామపక్ష ప్రయత్న సెక్యులర్ శక్తులు, సామాజిక శక్తులందరూ కలిసేసి ఈ యొక్క మనువాద భావజాలంతో ఉన్న ఆర్ఎస్ఎస్ భావజాలంతో ఉన్న ఈ యొక్క ఎజెండాను అమలు చేస్తున్న రేపు ఈ యొక్క మనువాద అగ్రవర్ణ పార్టీలను ఓడించాల్సిన తక్షణ కర్తవ్యం ఉన్నది. ఆ రకంగా తీసుకొస్తూ భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉన్నది. అలాగే పేద ప్రజలకు, రైతాంగానికి, కార్మికులకు, అలాగే విద్యార్థి, మహిళా, యువజన సంఘ అన్ని వర్గాల యొక్క ప్రజల యొక్క ప్రజాతంత్ర హక్కులు, వాళ్ళ యొక్క ఆర్థిక హక్కులన్నీ కూడా కాపాడాల్సిన బాధ్యత మరి ప్రజల మీద ఉన్నది. కాబట్టి ఈ ఎన్నికల లోపల మేము ఎంసీపీఐగా ఈ యొక్క బీజేపీ వ్యతిరేక ఎన్డీఏ, బీజేపీ అనుకూల బీ టీంలా ఉన్న పార్టీలకు వ్యతిరేకంగా ఏర్పడ్డ ఏ ఒక్క ప్లాట్ఫామ్ అయినా కూడా వాటన్నింటినీ స్వాగతిస్తున్నాం. అందులో భాగంగా ఏర్పడి ఉన్న ఇండియా కూటమిని కూడా స్వాగతిస్తున్నాం. ఈ యొక్క నేపథ్యం లోపల మేము ఈ యొక్క ఎన్నికల్లో కూడా మా యొక్క బహుజన రాజ్యాధికారం కావాలి, వామపక్ష శక్తుల ఐక్యత, సామాజిక న్యాయం అనే ప్రధాన అంశాలతోటి, అలాగే మతోన్మాదాన్ని, మనువాదాన్ని ఓడించాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి నినదిస్తూ ఈ యొక్క ప్రైవేటీకరణకు, కార్పొరేటీకరణ వ్యతిరేకతకు, నూతన ఆర్థిక విధానాలకు వ్యతిరేకంగా పోరాటాన్ని కొనసాగించే విధంగా ఈ ఎన్నికల్లో పాల్గొనడానికి ఎంసీపీఐ సిద్ధపడుతూ ఉన్నది. రానున్న ఎన్నికల లోపల తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేరళ, పంజాబ్, హర్యానా, అలాగే బీహార్ రాష్ట్రాల లోపల ప్రధానంగా పోటీ చేయాలన్నది నిర్ణయించుకోవడం జరిగింది. రేపు ఇంకా కూడా చర్చలు జరుగుతున్నాయి. అలాగే ఈ మధ్యలో మేము RMP Revolution Marxist Party of India అనే ఒక పెద్ద పార్టీతోటి కూడా ఈ రెండు ఐక్యం కావడానికి చర్చ జరిగి ఒక కమ్యూనిస్ట్ కోఆర్డినేషన్ కమిటీగా ఏర్పడడం జరిగింది. ఈ యొక్క రెండు కమ్యూనిస్ట్ కోఆర్డినేషన్ కమిటీ అంబ్రెల్లా లోపల జరిగిన కేంద్ర కమిటీ సమావేశాలు చెన్నైలో జరిగాయి. దాంట్లో తీసుకున్న నిర్ణయ భాగంగా రేపు ఈ యొక్క మనువాద శక్తులను ఓడించడానికి, ఆ రకంగా తోడ్పడడానికి, తోడ్పడడానికి ఈ ఎన్నికల్లో మా యొక్క అస్తిత్వాన్ని నిలుపుకుంటూ పోటీ చేయాలని నిర్ణయించడం జరిగింది. కాబట్టి మీడియా ద్వారా ప్రజలందరికీ, ప్రజాతంత్రవాదులకు, సెక్యులర్ శక్తులకు, వామపక్ష శక్తులకు అందరికీ విజ్ఞప్తి చేసేదంటే రేపు రానున్న ఎన్నికల లోపల ఈ యొక్క మనువాద అగ్రవర్ణ ఫాసిస్ట్ నియంత్రిత ధోరణిలో జరగబోతున్న ఈ యొక్క పరిణామాలను చూస్తున్న ఈ యొక్క శక్తులను ఓడించాల్సిందిగా, అలాగే సెక్యులర్ ప్రజాతంత్ర భావాలు కలిగిన వామపక్షాల శక్తులను అన్నింటినీ గెలిపించాలని మీ ద్వారా విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉన్నది.
24/7 చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.